ఏపీని కొన్ని రోజులుగా వరదలు ముంచెత్తుతుండగా మరో మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. మన్యం, విజయనగరం జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో విశాఖ, శ్రీకాకుళం జిల్లాలో నేడు విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది వాతావరణ శాఖ. అటు విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి జిల్లాల్లో తక్కువ టైంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యేంతలా అతి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. కళింగపట్నం, భీమునిపట్నం, గంగవరం, కాకినాడ పోర్టుల్లో అధికారులు మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించింది. ఇక ఏపీ వ్యాప్తంగా మరో మూడు రోజుల పాటు భారీ వర్షాల నేపథ్యంలో దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు,
ఏదైతే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అయితే ఇప్పటికే వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో ఇప్పటికే గత రెండు రోజులుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి చూస్తున్నాం. దీంతో రాష్ట్రంపై మరొక గండం అయితే పొంచి ఉందని తెలుస్తుంది. నదులు, వాగులు ఇప్పటికే జలాశయాల్లో కూడా విపరీతంగా వరద నీరు అయితే చేరుతుంది. దీనికి సంబంధించి గండ్లు పడకుండా కూడా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు క్లౌడ్ ఫారెస్ట్ అయితే రాష్ట్ర ప్రజల్ని తీవ్ర భయాందోళనకు గురి చేస్తుంది. ఏదంటే ఒక్కొక్క ప్రాంతంలో తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదు అవడం కూడా ప్రమాదాలకు ఆ ప్రమాద తీవ్రతను తెలియజేస్తుంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది, ప్రజలు కూడా అప్రమత్తం చేస్తుంది. ఈ నేపథ్యంలో గత వచ్చే మరో మూడు రోజుల పాటు అయితే ఇదే పరిస్థితి కొనసాగే అవకాశాలు అయితే రాష్ట్రంలో ఉన్నట్టు ఆ వాతావరణ హెచ్చరికల కేంద్రం అయితే హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం ఏదైతే ఆ బంగాళాఖాతంలో ఉన్నటువంటి వాయుగుండం ఏదైతే ఉందో ఇది కళింగపట్నంకి గోపాలపురంకి మధ్యలో కేంద్రీకృతమైనట్టు కూడా తెలుస్తుంది. ఇది ఈ రోజు మధ్యాహ్నంకి అయితే గోపాలపూర్ కళింగపట్నం మధ్యలో ఒడిశాలో తీరం దాటే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీని ప్రభావంతో వచ్చే మూడు రోజుల పాటు అయితే భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. దీని ప్రభావంతో ఇప్పటికే ఆ ఏదైతే ముందస్తు చర్యలుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే దాదాపు ఆ అన్ని జిల్లాలకి కూడా విద్యా సంస్థలకి కళాశాలలకి సెలవులు అయితే ప్రకటించింది. మరోవైపు ఏజెన్సీ ఘాట్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అల్లూరి సీతారామరాజు ఆ అల్లూరి సీతారామరాజు అలాగే పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నటువంటి ఘాట్ రోడ్లు కూడా మూసివేయడం జరిగింది.
ఇంకా దీనికి సంబంధించి కూడా జిల్లా యంత్రాంగం అయితే కూడా అప్రమత్తమై ఎప్పటికప్పుడు are and B, విద్యుత్ శాఖ, రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమన్వయం చేసుకుంటూ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. వర్షాల ప్రభావంతో ప్రజలెవరూ కూడా బయటకు రావద్దని చెప్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్షాలకి ఇప్పటికే ఆ మిద్దెలు నానిపోయి గోడలు నానిపోయి ఉంటాయి. అలాంటి ప్రమాదకరమైనటువంటి ప్రదేశాల్లో ప్రజలు ఉండొద్దని, లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఆ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పి కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ మరోవైపు బలవంతంగా కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వచ్చే మూడు రోజులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ చెప్పడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి తగినట్టు చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ చాలా సుమారు నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్లు అయితే దెబ్బతిన్నట్టు ఇప్పటికే అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా నూట పద్నాలుగు చోట్ల చెరువులకైతే గండ్లు కూడా పడినట్టుగా తెలుస్తుంది. వీటిలో ఈ నేపథ్యంలో రాబోయే మూడు రోజుల్లో కూడా వీటి సంఖ్య పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్న ఆ నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా చురుగ్గా పనిచేయాల్సిన పరిస్థితి. దీనికి ప్రజలు కూడా సహకరించాలని చెప్పి ఆ కోరుతున్నారు. మరోవైపు విపత్తులు ఎదుర్కొనేందుకైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇక మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో మత్స్యకార గ్రామాల్లో కూడా వాళ్ళకి తుఫాను షెల్టర్లు తీసుకెళ్లి అక్కడ పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ఆహారం, నీరు కూడా అందించే ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదో ఏదైతే తీరం దాటే సమయంలో దాదాపు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశాలు ఉన్నట్టు తుఫాను హెచ్చరికల కేంద్రం చెప్తున్న నేపథ్యంలో తుఫాన్ ఏదైతే సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మత్స్యకారులు అయితే సముద్రంలోకి వెళ్లే పరిస్థితి ఉండదు కాబట్టి ఆ వేటకు వెళ్ళొద్దని కూడా ఇప్పటికే తీవ్రమైనటువంటి హెచ్చరికలు కూడా జారీ చేశారు. రాష్ట్రంలో ఇప్పటికీ ఆ రెడ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాల్లో అయితే శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాలు ఉన్నాయి. ఇక ఆరెంజ్ జోన్ లోకి వచ్చేసరికి అల్లూరి సీతారామ అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలతో పాటు కృష్ణా, ఏలూరు, అదేవిధంగా కోనసీమ జిల్లాలతో పాటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయా ప్రాంతాల్లో కూడా ఇప్పటికే వరదలతో ముంచెత్తినటువంటి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఆ గోదావరి, కృష్ణా నదుల తాలూకా వరద నీరు కూడా పొంగుతున్న నేపథ్యంలో ఇప్పటికే అక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇది ప్రస్తుతం ఉత్తరాంధ్ర మీద దీని ప్రభావం ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఈ వాయుగుండ ప్రభావంతో రాబోయే మూడు రోజులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అయితే అధికారులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.